యేసుక్రీస్తు నామాన మీ అందరికీ వందనాలు. మంగళవారం ఉదయం రోజు జరిగిన విషయం మనకు తెలుసు. దేవుని సేవకుడు ప్రవీణ్ పగడాల ఆయనను చంపేశారు రాజమండ్రిలో. రోడ్డు ప్రమాదం అని చెప్తున్నారు, కానీ అక్కడ సిచ్యువేషన్ చూస్తే ఒక ప్లాన్ వేసి సేవకుని చంపేశారు. అసలు ఈ విషయం, ఈ పగడాల ప్రవీణ్ గురించి వార్త అందిన వెంటనే చాలా బాధేసింది. ఒక మంచి సేవకుని కోల్పోయామనే బాధ ఉంది. సేవకులు క్రైస్తవులందరూ చాలా బాధపడుతున్నారు. రక్షణ టీవీలో కూడా ఎన్నో చర్చలు చేశాడు. ఎదుటి వాళ్ళు ఎంత ర్యాష్గా మాట్లాడినా, ఎంత కోపంగా మాట్లాడినా ఆయన నవ్వుతూ మాట్లాడుతూ సమాధానం చెప్పేవాడు. ఎన్నో డెబేట్లు కూడా చేశాడు. మంచి సేవకుడు, చాలా కాలం సంధి ఆయన సేవలో ఉన్నాడు. అనాథ పిల్లల్ని కూడా కొంతమందిని ఆయన చూస్తున్నాడు. ఇలాంటి మంచి సేవకుని గురించి వార్త అందిన వెంటనే ఇది అబద్ధమైతే బాగుండు అనిపించింది. ఆయన గురించి ఇంకేం మాట్లాడాలని మాట్లాడటానికి కూడా చాలా బాధగా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ, అధికారులు కానివ్వండి, పోలీసులు కానివ్వండి, డాక్టర్సు, వైద్యులు అయినా సరే, అక్కడ స్టాఫ్ పనిచేస్తున్న వాళ్ళని సరే, పోస్ట్ మార్టం చేసేదేట కూడా ఏ విషయాన్ని రహస్యంగా పెట్టకుండా, పక్షపాతం చూపెట్టకుండా, న్యాయంగా ఉన్నది ఉన్నట్టు వాళ్ళు ప్రజలకు తెలియచేయాలా. అక్కడున్న అధికారులు న్యాయం చేయాలా. క్రైస్తవుల వల్ల సమాజానికి కానీ, ప్రాంతానికి కానీ, దేశానికి కానీ, ప్రపంచానికి ఏ నష్టం లేదు, మా వల్ల లాభమే ఉంది. యేసు ప్రభు మాకు చెప్పినట్టు అందరినీ ప్రేమించమని మేము అందరినీ ప్రేమిస్తాం. ఎంతో కాలం సంది మా మీద దాడులు జరుగుతున్నాయి, నోటుకు వచ్చినట్టు మమ్మల్ని తిడుతున్నారు, మా మీద చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి. అయినా మేము అన్నీ సహిస్తున్నాం. తిరిగి కొట్టడం కానీ, తిరిగి దాడులు చేయటం కానీ, నోటికొచ్చింది మాట్లాడటం కానీ మేము అలా చేయట్లేదంటే యేసుక్రీస్తు మాకు అలా నేర్పించలేదు కనుక మేము అన్నీ ఓర్చుకుంటున్నాం, ప్రేమ కలిగి జీవిస్తున్నాం, శత్రువుల కోసం కూడా ప్రాణం చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం మేము. కనుక ప్రవీణ్ సహోదరుని, సేవకుడిని అట్లా చంపటం అన్యాయం. ఇది దారుణంగా ఆయన చంపేశారు. రోడ్డు ప్రమాదం అన్నట్టు సృష్టిస్తున్నారు. కానీ అక్కడ వాతావరణం ఫొటోస్ చూస్తుంటే నిజంగా రోడ్డు ప్రమాదం అయితే మనిషి ఒక దగ్గర, బండి ఒక దగ్గర పడాలి. కానీ అలాగ లేదు, అతన్ని ఒక చంపేసి ఒక గుంతలో పండపెట్టి తన మీద బండి పెట్టారు. కనుక ఇదంతా ఒక ప్లాన్గా చేశారు. మళ్ళీ దీని వెనుక ఏ మత సందాస వాసులు ఉన్నా, ఏ అధికారులు ఉన్నా ఏపీ ప్రభుత్వం న్యాయంగా మాకు పోలీస్ వ్యవస్థ మీద, న్యాయస్థానం మీద మాకు నమ్మకం ఉంది. వాళ్ళ న్యాయం మాకు క్రైస్తవులకు, మాకు ఆ ప్రవీణ్ కుమార్ కుటుంబానికి న్యాయం చేయాలా. ఈ హత్యనికలు ఎవరున్నారో ఖచ్చితంగా వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళను కఠినంగా శిక్షించాలా. కనుక క్రైస్తవులైన ప్రజలందరూ ఎంతోమంది రాజమండ్రిలో నిరసన తెలియజేస్తున్నారు. మేము కూడా నిరసనలు తెలియజేస్తున్నాం. క్రైస్తవ సహోదరి సహోదరులారు, మీరు అందరూ కూడా ఈ వీడియోని అనేకులకు షేర్ చేయండి. మనమందరం ఏ డినామినేషన్ అయినా సరే మనమంతా ఒకటిగా కావాలి. మనం ఇవాళ ఆయన మీద జరిగిన దాడి ఆయన చంపేశారు, రేపు నన్ను, ఎల్లుండి ఇంకొకళ్ళు ఇట్లా చూసుకుంటూ పోతుంటే చంపుకుంటూ పోతుంటారు. మనం ఈ దేశ పౌరులం కామా? మనం భారతదేశ పౌరులం కనుక భారతదేశంలో ఆర్టికల్ 24, 25, 26 ప్రకారంగా ఎవరు దేవుణ్ణి, ఎవరి విశ్వాసాన్ని వాళ్ళు ప్రకటించుకోవచ్చు, నమ్మొచ్చు. ఆ హక్కు భారతదేశ రాజ్యాంగం మనకు కల్పించింది. కానీ రాజ్యాంగం మనకు హక్కు కల్పించినా మన మీద దాడులు మాత్రం జరుగుతూనే ఉన్నాయి. అధికారులు స్పందించట్లేదు, ప్రభుత్వ అధికారులు స్పందించటం లేదు. క్రైస్తవుల మీద ఎందుకు ఇంత పగపట్టారు, ఇంత ఎందుకు కక్ష కట్టారో తెలుసలేదు. అక్కడ వాతావరణం చూస్తే మాత్రం హత్య చేసినట్టు కనిపిస్తుంది. ఎవరికైనా అనుమానం ఖచ్చితంగా వస్తుంది. కానీ వాళ్ళు మాత్రం ఇంకా పోస్ట్ మార్టం కాలేదు, పోస్ట్ మార్టం అయిన తర్వాత మనం చెప్తాను. పోస్ట్ మార్టంలో కూడా ఏమీ మోసం జరగకుండా ప్రభుత్వ అధికారులు కానీ, వైద్యులు కానీ, అధికారులు కానీ, పోలీసులు కానీ ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారన్న నమ్మకం మాకుంది. దాని వెనకాల ఏ అధికారులున్నా, ఏ మత సందర్శవాసులున్నా వారికి కఠినమైన శిక్ష విధించాలని చెప్పి మేము పోలీసు అధికారులను, ప్రభుత్వ అధికారులని మేము కోరుతున్నాం, ప్రభుత్వాన్ని కోరుతున్నాం, న్యాయస్థానాన్ని కోరుతున్నాం. మేము ఈ దేశ పౌరులం కనుక కామా, భారతీయులం కామా, మేము భారతదేశంలో మాకు హక్కు ఉంది, యేసుక్రీస్తుని అంగీకరించే హక్కు ఉంది, ప్రకటించుకునే హక్కు మాకుంది. మేము ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడటలేదు, సమాజానికి కానీ అధికారులు కానీ వ్యతిరేకంగా మేమేం చేయట్లేదు. ఎన్నో సోషల్ వర్క్ చేస్తున్నాం మేము, పేదవాళ్ళ కోసం మేము సహాయం చేస్తున్నాము, ఎన్నో అనాథాశ్రమాలు నడిపిస్తున్నాము, ఎంతో సోషల్ వర్క్ చేస్తున్నాం మేము. మేము నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించమన్నట్టు ప్రపంచానికి ప్రేమను ప్రకటిస్తున్నాం మేము. యేసుక్రీస్తు మరణం, సమాధి, పునరుద్ధానాన్ని ప్రకటిస్తున్నాం మేము. ప్రపంచ అందరి కోసం, ప్రపంచ ప్రజలందరి కోసం ఆయన ప్రాణాన్ని పెట్టాడు, ఆయన మరణించాడు, సమాధి చేయబడి తిరిగి 3 రోజులు వేశాడు. యేసుక్రీస్తుని అంగీకరిస్తే పాపక్షమార్పణ ఉంది మనకి, చనిపోతే ఆత్మలు మనకు నరకం లేదు అని మేము ప్రకటిస్తున్నాం. ప్రేమ కలిగి జీవించమని ప్రకటిస్తున్నాం మేము. ఎక్కడ మతాన్ని బోధించట్లేదు మేము. బైబిల్ మత గ్రంథం కాదు, క్రైస్తవ్యం మతం కాదు, ఇది మార్గం. ఇది పరలోకానికి స్వర్గలోకానికి మార్గం. యేసు ప్రభు మాకు చెప్పింది మార్గం కోసం చెప్పాడు, ప్రేమ కోసం చెప్పాడు. అదే ప్రేమను మేము ప్రకటిస్తున్నాం. ఎందుకు మా మీద ఇలా దాడులు చేస్తున్నారు? మా మీద ఎన్ని దాడులు జరిగిన అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు, ఎందుకు స్పందించట్లేదు?
కనుక క్రైస్తవ సోదరులారా, మీ సోదరులారా, మీరు ఎక్కడున్నా మీరు అందరూ కూడా మనమంతా ఒకటి కావాలి. ఏ డినామినేషన్ అయినా మనమంతా ఒకటై పగడాల ప్రవీణ్ విషయంలో జరిగింది కనుక ఆ కుటుంబాన్ని దేవుడు ఆదరించాలా, ఆ కుటుంబాన్ని ఓదార్చాలా కనుక ఓదార్చాలా. మనమంతా కలిసి ఆ కుటుంబం కోసం ప్రార్థన చేస్తాం. అధికారంలో ఉన్న అధికారులందరూ కూడా, న్యాయస్థానం, ప్రభుత్వ అధికారులు కూడా, పోలీస్ వ్యవస్థ కూడా ఈ మరణం వెనుకల, ప్రవీణ్ మర్డర్ కేసు వెనుకల ఆయన చంపేసినట్టే మాకు అనిపిస్తుంది. పోస్ట్ మార్టం కూడా విషయంలో ఏం మాయ జరగకుండా యథార్థంగా ఉన్నది ఉన్నట్టు అధికారులు మాకు చెప్పాలా. ప్రవీణ్ చావు వెనుకల ఎవరి చేతులున్నా, ఏ అధికారుల చేతులున్నా, ఎంతటి వారి చేతులున్నా, ఏ మత సందర్శ వాళ్ళ చేతులున్నా, ఎవరిదిని కారకుల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళకు కఠినంగా న్యాయస్థానం కఠినగా శిక్ష విధించాలని మేమందరం విజ్ఞాపన చేస్తున్నాం. ప్రభుత్వ అధికారులకు వేడుకుంటున్నాము. మీ మీద నాకు న్యాయస్థానం మీద మాకు నమ్మకం, పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, మాకు న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నాం. ప్రవీణ్ కుటుంబం కోసం ప్రార్థన చేసుకుంటాం. ఒక నిమిషం. పరలోకమందున్న పరిశుద్ధుడ మా తండ్రి, నైనా మా మధ్య నైనా మీ కుమారుడు ప్రవీణ్ పగడాల లేడు. వాతావరణం చూస్తే చనిపోయినట్టు, చంపేసినట్టు అనిపిస్తుంది ఆయన. వాళ్ళేమో రోడ్డు ప్రమాదం చెబుతుర్రు. సమస్తాన్ని అంతరంగాన్ని ఎరిగిన తండ్రి, అందరి అంతరంగాన్ని ఎరిగిన తండ్రి, ఈ విషయంలో ప్రభుత్వ అధికారులు, పోలీస్ వ్యవస్థ, వైద్యులు, న్యాయస్థానం కూడా ఈ చావు వెనుకల కారణం ఎవరున్నారో, ఏ మత సందర్శవాసులున్నా, ఏ అధికారులున్నా న్యాయంగా ఆ విషయాన్ని మాకు తెలియచేయడానికి, ఈ చావు వెనుకల, ప్రవీణ్ చావు వెనుకల ముఖ్యమైన కారకులు ప్రత్యక్షం పరోక్షం ఎవరున్నా, ఏ అధికారులున్నా వాళ్ళకు కఠినమైన శిక్ష విధించాలా న్యాయస్థానం అని మేము కోరుతున్నాం తండ్రి. కనుక అధికారులకు మంచి ఆలోచన ఇచ్చి పక్షపాతం చూపెట్టకుండా న్యాయం మాకు న్యాయం చేయటానికి, న్యాయం చేసే మనసు వాళ్ళకు మీరు దయచేయండి తండ్రి. పోస్ట్ మార్టం విషయంలో కూడా ఏ మాయ దగ జరగకుండా ఉన్నదున్నట్టు సమాచారం మాకు అందటానికి, ఈ చావుకు కారణం ఎవరెవరు ఉన్నారో ప్రత్యక్ష పరోక్షంగా వాళ్ళకు కఠినమైన శిక్ష పడలాగున నైనా మీరే కృప దయచేయమని యేసునామాన్ని ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్.